సారు మాది కూడా ఇదే పరిస్థితి. మొత్తం ఇట్లే ఇదంతా చేనులన్నీ ఇదంతా
అంత అట్లనే సార్, కింద మొత్తం అట్లనే ఈ లైన్ మొత్తం.
ఇది 5 ఎకరాలు బిట్టుదండి.
ఇగో ఇదే పరిస్థితి మొత్తం.
ఇది ఒక్కటే కాదు సార్, మొత్తం అంతా అట్లే అయింది.
8 ఎకరాలు వేసినాం మేము.
ఏరియా మొత్తం
వేరే పనులు చేయం సారు. మేము భార్య భర్తలు, మాకు చదువు రాదు తెలియదు.
భార్య భర్తలు మాకు చదువు రాదు, ఇట్లే
ఇదే రైతులు
మొత్తం ఏరియా
రైతు
భూమిని నమ్ముకొని బతుకుతాం మేము.
పట్టుకుంటే ఆరు దాకా
బుర్ర చేతికత్తే పంట మొత్తం 4 రోజులు అయితే చేతికత్తదని అంటే ఆయన ఇట్లా చేసిపోయింది వడగాళ్ళు.
మొత్తం ఇదే ఇట్లా చేసిపోయింది వడగాలి.
మమ్మల్ని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మమ్మల్ని ఆదుకోవాలి ఖచ్చితంగా సారు.
ఏం చేయమంటావు సార్, మమ్మల్ని ఆదుకోండి. ఇప్పుడు ఒక
మేము వేరే ఒక పని చెయ్యము, మాకు చదువులు రావు, మాకు ఏం తెలియదు, వ్యవసాయం తప్ప.
మా పని మేమే చేసుకుంటాం, మాకు చదువులు రావు, మాకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలేదు,
15 పడ్డాయా?
మాకు ఎవ్వి రాలేవు సారు, మాకు ఎవ్వి పడలేదు.
ఏది వాళ్ళు ఏమిచ్చిండు? మాకు ఏ ప్రభుత్వం అయినా ఏది సాయం చేస్తలేరు. మేము ఇప్పుడు గుండె వాళ్ళకి చచ్చే కాలం ఉంది సార్ మాది బతుకు. ఇప్పుడు ఎవ్వరు ఆదుకుంటారు?
మమ్మల్ని ఆదుకోవాలి ఖచ్చితంగా.
నా పెరుమీదికి ఆట ప్రాబ్లం అయింది, మూడు ఖరాబ్ అయింది. వాడు చేపించి వచ్చి 5 లక్షలు పెట్టి ఇప్పుడు మళ్ళా 6 లక్షలు అంటే నాకు ఇంకొకటి చేపించాడు ఉంది.
దున్నుడు ఎరువులు
నేను ఏం చేయాలి సారు? నా బతుకు ఎట్లా చేయాలి సారు?
సాయం చేస్తాను.
నాకు ఏమి లాభం లేదు సారు. నేను నిన్ను నేను బతుకున్న కాదు నాది బతుకు మంచిగా లేదు సారు. నాకు ఏం న్యాయం చేస్తారా సారు మీరు?
బాబు బాబు ఇటు రామా, రైతులు
నాకు మంచిగా లేదు సారు, నా కుటుంబం నాది నాకు మంచిగా లేదు సారు.
రైతులు రామా, రైతులు
అందుకే వచ్చినాం కదా,
ఏం సాయం చేస్తారా?
అన్న మీరు మాట్లాడకండి, జర వెనుకకుండండి.
అందుకే వస్తున్నాం, అందుకే
అయితే
నాకు మంచిగా లేదు నా బతుకు.
అందుకే మాట్లాడడానికి వచ్చినాం కదా, చూద్దాం.
ఖచ్చితంగా మమ్మల్ని మాట్లాడాలి, మాకు న్యాయం జరగాలి సారు. మాకు ఆదుకోవాలి మమ్మల్ని ఎట్లన్నా చేసి.
మాకు ఏదన్నా న్యాయం చేసిపోరు సార్. మాకు ఇప్పుడు రుణమాఫీ
పరిహారం తీయలేదు సారు.
లేదు.
మేము చేసేది ఈ పని చేస్తాం సార్, మేము వేరే పని చేయం.
వేరే పని లేకపోయే
వేరే పని
అయిపోతుంది. ఎలక్షన్ల పోతుర్రు, మాకు ఏం న్యాయం చేసి నేను పంట చేతికొచ్చిన, నా బతుకు మంచిగా లేదు, నేను తిరగరాని రాజ్యం తిరుగుతున్నా.
లోన్ లోన్ పంట చేతికొస్తుందని మాకు ఎట్లా కడితే ఏం కట్టుడు, మేము ఎట్లా కడతాం మేము? ఒక్క పంట, ఈ ఒక్క పంట కూడా మాకు
ఏం చెప్తాం? 5 ఎకరాల చేను 500 పంచలేదు
మొత్తానికి జాబర్ లేరు సార్, మొత్తం ఓన్లీ అగ్రికల్చర్.
ఇప్పుడు ఏమి మిగులుతాయి చెప్పుర్రి మీరు.
మొత్తం
ఎంత 5 ఎకరాలు ఉంది నాకు.
ఇక్కడ 300 ఎకరాలు ఉంటుంది.
ఎకరాలకు ఎకరాలు మేము ఇంకేమన్నా తాగి చచ్చుడే కానీ మాకు ఏం లేదు సారు, మాకు ఏం లేదు.
ఏమి లాభం లేదు సార్, మాకు ఇంత న్యాయం చేసి
మేము కలుస్తానికి వచ్చిండ్రు ఎంపీ గారు, కలుద్దామని వచ్చిండ్రు.
మేము గవర్నమెంట్తో మాట్లాడడానికి వస్తాం, ఉట్టిగా రాము కదా.
ఏంటన్నా
మీకోసం కొట్లాడడానికి వస్తాం, న్యాయం చేయడానికి వస్తాం. కూడా చేస్తాం, పక్కా చేస్తాం, ఎంత పని చేస్తాం.
ఒక నిమిషం
భయ భయ వెనకండి.
దయచేసి మాకు న్యాయం చేయండి.
సార్, ఊరు మొత్తం 700 ఎకరాలు ఉంటుంది సార్.
మొత్తం
మొత్తం ఒక్క రైతు కూడా ఒక పుట్టెడు వడ్లు కూడా లేదు సార్.
700 700 పోయిందా?
మొత్తం ఊరు మొత్తం మొత్తం ఇక్కడ పోతుగల్ ముస్తాబాద్ పోతుగల్ నుండి ఈ గన్నవాన్పల్లె, సేవలాల్ తండా, ఇటు ముందుకు గండి లచ్చపేట, ఉగ్లాపూర్, అంకిరెడ్డిపల్లి ఇవన్నీ పోయింది.
అన్ని కలిపి 700 అంటున్నా.
లేదు, ఒక మా విలేజ్ 700 ఎకరాలు ఉంటుంది మొత్తం. ఏం సేమ్ ఇదే.
ఇప్పుడు ఆఫీసర్తో మాడుతా నేను, ఆఫీసర్తో మాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి గవర్నమెంట్తో మాట్లాడతాం, మేము కూడా కొట్లాడతాం, దానిలో ఇబ్బంది లేదు.
ఏమంటారు సార్?
అందరూ కూడా సాయం చేయడానికే.
మాకు ఖచ్చితంగా సాయం కావాలి సార్,
కానీ ఎవరు వచ్చినా కూడా ఈ మేము
ఖచ్చితంగా చేయాలి సార్. జర మీరు
ఖచ్చితంగా చెయ్యాలి.
రావడం
చెయ్యండి మాత్రం ఇక మహిళలు దుంకంగా మందు డబ్బా పట్టుకుని అన్న నిన్న
ద్వారా ఏమైందంటే ప్రభుత్వం దృష్టికి వస్తుంది, ప్రభుత్వం ఒత్తిడి వస్తుంది.
ఒక్క నిమిషం సార్ మాట్లాడేటప్పుడు వినాలి,
దేనికోసం వస్తామంటే ప్రభుత్వం ఒత్తిడి వస్తుంది, ప్లస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తాము, మేము కొట్లాడతాము. ప్రభుత్వం కూడా మనం ఏదో ఈ విమర్శలు తిట్టడము దానికోసం కాదు, ఫస్ట్ సమస్య తెలుసుకుంటేనే, మీ సమస్య తెలుసుకుంటేనే మాకు తెలుస్తుంది.
అదే మీరు కొట్లాడంది రైతులకు న్యాయం జరగదు సార్, అది కావాలి ఖచ్చితంగా.
ఏదో హైదరాబాద్ పక్క కొట్లాడతాం, అలా కొట్లాడతాం, మీ న్యాయం కోసం కొట్లాడతాం. మేము వచ్చి తెలుసుకుంటేనే కదా మాకు తెలిసేది.
అవును
ఇప్పుడు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడితే, టీవీలలో మాట్లాడితే తెలియదు కదా. ఇప్పుడు మీకు వస్తేనే బాధ తెలుస్తుంది. అందుకే ఎవరైనా వస్తారు, తిరుగుతాం, పోతాం, తప్పకుండా మీకు న్యాయం కోసమే కొట్లాడుతున్నాం, దానిలో ఏం అనుమానం లేదు.
గన్నవరపల్లిని అయితే ఆదుకోలేదు సార్. మాకు ఇక్కడ మొత్తం అగ్రికల్చరే
ఇప్పుడు
ఫసల్ బీమా
సార్, వేరే ఏం లేదు సార్ మాకు.
ఇట్లా రాలే, ఇప్పుడు ఏం రాలే కొంతమంది అంటారు, ఇళ్ళ కొంతమంది ఏం లాభం
ఫసల్ బీమా ఈసారి చేస్తారు, అదే మాట్లాడతాను.
ఏముంది సార్, మొత్తం పచ్చి అడ్డ కడిపోయింది అయిపోయి.
చూద్దాం, ధైర్యం ఉండాలి, అందరి కోసం మీకోసం కొట్లాడతాం, న్యాయం జరుగుతుంది, పక్క కొట్లాడతాం.
ఏం లేదు సార్.
మీరు
కేసీఆర్ మొత్తం ముంచిండు, సరే ఈ గవర్నమెంట్ మేము గట్టిగా కొడతాం, చేస్తారని నమ్మకం ఉంది. చేయకుంటే ఏం చేయాలో చేస్తాం మేము. దానిలో ఏం లేదు, దానిలో నమ్మాలి అంతే.
సార్, ప్రత్యేకంగా మా ఊరిని అయితే ప్రత్యేకంగా చూసుకోవాలి.
మా ఊర్లో అయితే జర
అందుకే మీ ఊరికి వచ్చినా కదా, అందుకే అందుకే
మా గన్నవరపల్లి వేరే మొత్తం
బయలుదేరితేనే బతుకుతాం, లేకపోతే ఏం చేస్తాం?
చేస్తా అన్నగారు వచ్చింది. అట్లా అనొద్దమ్మా, కాదు
మేము అట్లా కాదు సార్,
అమ్మా
ఏడ బాగా నష్టం జరిగిందంటే గన్నవారిపల్లి జరిగిందంటేనే ఇటుకు వచ్చిర్రు వారు హైదరాబాద్కి వెళ్ళి.
ఆ రోడ్ అంతా పెట్టిస్తే ఇంటికి వస్తున్నామంటే ఏం చెప్పాలి.
ఏడ నష్టం జరిగిందని ఆఫీసులను అడిగి కనుక్కున్నారు.
కొట్లాడుతాను, అయినా కొట్లాడతాం,
అయినా కొట్లాడతాం.
మీరు టీవీలో చూస్తారు కదా రోజు ఎట్లా కొట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, టీవీలో చూసిండ్రు కదా, టీవీలో
మీది ఎక్కువ నడుస్తుంది. మాది రైతులం అయితే చేసుకుంటేనే బతుకుతాం, మేము
అందుకే కొట్లాడతాం, పక్క కొట్లాడతాం.
చూస్తారు కదా. మీకోసం జైలుకి పోయినరు, మన కోసం కొట్లాడి
చేసుకుంటేనే బతుకుతాం. తెల్లారు లేస్తారు. ఇప్పుడు నువ్వంటే నువ్వు
చేస్తా, కొట్లాడతాం, మేము కొట్లాడతాం,
5-6 సార్లు జైలుకి పోయినరు.
కూర్చుంటావు, నువ్వు నీది నీ ఎంబడ 20 మంది నా ఎంబడ వాళ్ళు ఉంటారు.
ఒక 78 కేసులు ఉన్నాయి. అమ్మా అమ్మా అమ్మా, 78 కేసులు ఉన్నాయి మన కోసం.
మేము అందరం నీకు అందుకే వచ్చినాం మేము, అందుకే నీకోసం వచ్చినాం. అలా అందుకే నీకోసం వచ్చినాం, చేస్తా.
ఉంటాయి కానీ మీది వేరుంటది, మాది రైతులది వేరుంటది.
ఏ నేను వీళ్ళకైనా
రైతు కాదు సారు, మా గురించి
మీరు ఏదన్నా మాకు కొట్లాడు, నా గురించి
మాట్లాడతాం, తప్పకుండా కొట్లాడతాం.
మీరే.
మీరు వచ్చిన వరకే ఎవరు కూడా చూడలేరు.
సరే ఇప్పుడు అన్ని కష్టాలు చేయించిన మాకు న్యాయం అయితే
మాకు న్యాయం జరగలేదు ఇంతవరకు. చూడలేరు మా చేనుల కాడికి ఎవరు.
అందుకే
నువ్వు వచ్చినావు సారు, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, మాకు చెయ్యాలి
నువ్వు చేసినప్పుడు
ఖచ్చితంగా కొంచెం ప్రత్యేకంగా తెప్పించి సార్, మా ఊరికి వచ్చారు సార్.
సారు.
99% మొత్తం రైతులమే సార్. ఇక్కడ ఏం వేరే ఏం ఆధారం లేదు.
నేను అవతం ఆడితే
మొన్నటిదాకా నీళ్ళ కోసం కొట్లాడారు సార్.
కాలువ పరకాలు లేవు, ఏవి లేవు సార్. బోర్లు వేసిన మొన్నటిదాకా
మళ్ళా సార్ నీళ్లు వీడు వదులుతున్నామంటే నెల రోజులు తిరిగిరు మా రైతు.
మాకు నీళ్లు కూడా లేవు సారు, బోర్లు వేస్తాము, బోర్లు
రాత్రి పగలు ముస్తాసిరు అన్న వెంకన్నకు తెలుసు. అక్కడ నుంచి మాకు ఈ వాగులలో వదులురు అంటే అధికారులు మొత్తం రైతుల మీద కేసులు పెట్టారు
మొత్తం బోర్లే.
కేసులు పెట్టుడు.
పోలీస్ స్టేషన్ మా రైతుల మీద కేసులు కూడా పెట్టారు.
ఒక నెల 2 నెలల ఉంది నీళ్ళ గురించి తిరిగినా గానీ నీళ్లు రాలేవు సారు.
ఇంత అభిమానమా
మా కాలువ పరకాలు లేవు
నీళ్లు కాలువ
ఇట్లా అయిపోతా?
సార్, ఓన్లీ బోర్ల మీద ఆధారపడి, వాగుల మీద ఆధారపడి
పరకలు లేక ఒక 5-6 తిరిగి ఆ నీళ్లు కూడా ఇడవలేరు.
ఆయననేమో
ఇడవక వాన కొట్టింది అని అంటే వాన ఇట్లా చేసిపోయింది.
కేసీఆర్ ఏమో అట్లా మోసం చేసిండు, వీళ్ళేమో ఇట్లా కేసులు పెడతారు. ఎవరు వచ్చినా ఏ బతుకులు మారాయి.
కొంచెం మీరే కొట్లాడి
బతుకులు మారాయి, బతుకులు
కొట్టారు, తప్పకుండా
కొంచెం దీన్ని ఏదైనా చేసి మాకు న్యాయం చేయండి
మారాయి అన్నట్టు ఇప్పుడు బతుకులు మారాయి మా బతుకులు నేర్వాలి చెప్పు.
కొట్టామా,
మాకు కొంచెం వాటర్ వచ్చేటట్టు చూడు కెనాల్ పరకాల మీద ఏం లేదు సార్, ఓన్లీ వాటర్.
ఏదన్నా న్యాయం చేస్తేనేమో
పోదామా కలిసి
మాకు ఏది చేయరు అన్న, మాకు ఇట్లనే వచ్చింది, చేయలేరు.
కెనాల్ మాకు వాటర్ 900 ఫీట్లు
కూడా లేదు వాటర్ కూడా ఆధారపడి
900 ఫీట్ సార్ మోటార్ అది.
బోర్ల మీదనే ఆధారపడుతుంది.
దానికి 10 HP motor sir. అది పెడితే 5 ఎకరాల పొలం వాడుతుంది.
మాకు నర్మాల కెనాల్ కూడా లేదు. మాకు అప్పర్ మానేరు లేదు, మిడ్ మానేరు లేదు.
మాకు వేరే నీళ్లు రావు. నీళ్ళ గురించి సార్ ముస్తాబాద్ పెద్ద చెర్లకు నీళ్ళ
ఇక వాగులలో వదిలితేనే మాకు లాభం.
ముస్తాబాద్ పెద్ద చెర్లకు నీళ్ళ గురించి పోతుంది సార్. మళ్ళీ కేసులు పెట్టారు సార్ మా రైతుల మీద. పోలీస్ స్టేషన్లో కాపలా పెట్టారు సార్. అక్కడ
కేసులో భయపడం సార్, కానీ ఎందుకు పెట్టాలి అది రైతులు?
మాకు నీళ్లు, రైతులు నీళ్ళ కూడా కేసులు పెడతారు సార్ మా మీద.
పోతాను.